అలాగే రౌడీజం మంది మనకి ఈ సందర్భంగా నాకు మన నాయకులందరూ కూడా తెలియజేస్తాను ముఖ్యంగా కొద్దిమందికి అది మీకు అర్థమవుతుంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతాను రౌడిజం దయచేసి మీరు నమ్మకండి ముఖ్యంగా మన నాయకులు కొద్దిమంది చెప్తున్నారు దయచేసి రౌడిజాన్ని నమ్మకండి మెత్తగా ఉన్న నాయకుల మీద ఏం మాట్లాడిన నాయకుల మీద మీరు వచ్చి మాట్లాడటాలి కానీ తిట్టడాలు కానీ చేస్తే నాకు ఆ భయాలు లేవు మీరు అది గుర్తుపెట్టుకోండి వైసీపీ లాంటి ఒక గుండా పార్టీని ఎదుర్కొని వచ్చిన వాడిని మీరు నన్ను బెదిరించగలరా మీరు కొంచెం లోతుగా మీరు అధ్యయనం చేయాలి ఎందుకంటే మాటకు కావాల్సిన సంస్కారం కావాలి ఇక్కడ మీరు కూర్చోబెట్టి బెదిరించేసి సామాజిక మాధ్యమంలో మన నాయకులు మీరే తిడతా ఉంటే నేను మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను గుర్తుపెట్టుకోండి అది మీరు నాకు ఎంత లాయలిస్ట్లు వ్యక్తిగతంగా అయిన అయినప్పటికీ కూడా నిన్న కమిటెడ్ లాయలిస్ట్లు అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించిన రౌడిజం చేసిన నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉంటాను దయచేసి దీన్ని మీరు మంచి మనసుతో అర్థం చేసుకోండి అది నేను మాట్లాడినప్పుడు ఎందుకు చాలా తీవ్రంగా ఉంటుంది చాలా గట్టిగా మాట్లాడతారు ఇంకా దయచేసి దీన్ని మీరు లోతుగా తీసుకొని ముఖ్యంగా మహిళా నాయకురాలను ఎవరన్నా సరే సామాజిక మాధ్యంలో కించపరిచిన ఒక మాట అన్న అజయ్ గారికి కూడా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా చాలా ఫోమ్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు